598 109 109 28 28.
నా పేరు ప్రసన్నల, రాజంపేట. నేను ఆరుట్ల కమలాదేవి రామచంద్రారెడ్డిల ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేను కంప్యూటర్ నేర్చుకున్నాను. ఈ కంప్యూటర్ నేర్చుకోవడం వల్ల నాకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకనగా నేను ఆరోగ్యశ్రీలో పనిచేస్తున్నాను కాబట్టి రేపు రేపు నెట్వర్క్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసినా కూడా మేము ఈ యొక్క కంప్యూటర్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము అందులో లాగిన్ కావచ్చు, ఎంటర్ చేయొచ్చు. ఈ కంప్యూటర్ వలన మేము ఇంకా ఏదైనా పనులు కూడా చేసుకొని భావితరాల్లో కూడా ఈ కంప్యూటర్ మాకు చాలా ఉపయోగపడుతుంది. ఆరుట్ల రామచంద్ర అదే కమలాదేవి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో పెట్టడం వలన చాలామంది ప్రజలు కూడా ఈ యొక్క కంప్యూటరు నేర్చుకుంటున్నారు.
విద్యార్థులు,
అదే విద్యార్థులు మరియు పెద్దవాళ్ళు కూడా కంప్యూటర్ నేర్చుకొని వారికి ఎంతో ఉపయోగపడుతుంది.
టీచర్స్,
ఈ బయటికి వెళ్ళి డబ్బులు పెట్టి నేర్చుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండు.
ఐదారు
కానీ చాలామంది బీద ప్రజలకు కూడా ఈ యొక్క కంప్యూటర్ ఉపయోగపడుతుంది. ఎందుకనగా ఏ పని చేయాలన్నా కూడా కంప్యూటరు సాఫ్ట్వేర్ వల్లనే ఉంటుంది కాబట్టి కంప్యూటర్ ద్వారానే చేస్తున్నారు.
సాఫ్ట్వేర్
కాబట్టి ఈ యొక్క గత సంవత్సరంన్నర 2 ఇయర్స్ నుంచి ఇక్కడ రాజపేట మండలికి వచ్చి ఈ కంప్యూటరు చాలామంది ప్రజలకు నేర్పడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని నేను
వాళ్ళందరికీ రుణపడి ఉంటాం.
వాళ్ళందరికీ మేమందరము ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.